ఏంటి ఈ మధ్య లావైపోతున్నట్లు ఉన్నావు? వ్యాయామం చేయట్లేదా? నువ్వు ఈ మధ్య బరువు పెరిగినట్లు అనిపిస్తోంది. చిరుతిళ్లు, ఫాస్ట్ ఫుడ్ వంటివి లాగించేస్తున్నావా అని బంధువులు, స్నేహితులు కాస్త చమత్కారంగా అంటుంటారు. ఇది కొంత ఇబ్బందిగా అనిపించినా నిజానికి వాళ్ళు చెప్పేది వాస్తవమే అనిపిస్తుంది బరువు చూసుకున్నప్పుడు. ఇష్టారీతిన తినేస్తుండడంతో తెలియకుండానే వయసుకు ఎత్తుకు సంబంధం లేకుండా లావైపోతున్నాం అనిపిస్తుంది. డాక్టర్ దగ్గరకు వెళితే ఒబెసిటీ బారిన పడ్డారనే చేదు నిజం లేటుగా తెలుస్తుంది. అయితే సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఏం పర్వాలేదు. కానీ ఏమరుపాటుగా వ్యవహరిస్తే అధిక బరువు వల్ల ఐదు రకాల క్యాన్సర్ల బారిన పడే ప్రమాదం ఉందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరి ఊబకాయంతో వచ్చే క్యాన్సర్లు ఏంటి? అంతగా భయపడాల్సిన అవసరముందా? ఉంటే దాని నుంచి బయటపడడం ఎలా?
కంటికి ఇంపుగా, నోటికి రుచిగా అనిపిస్తే చాలు ఏది పడితే అది లాగించేస్తున్నారు జనాలు. పైగా ఇంట్లో చేసుకోవడం మానేసి హోటళ్లు, రెస్టారెంట్లలో ఇష్టం వచ్చిందల్లా తినేస్తున్నారు. దీంతో బరువు పెరిగి అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. ఇవేమీ లెక్క చేయకుండా బరువు పెరిగితే వ్యాయామం చేద్దాం, అనారోగ్యం చెందితే ఆస్పత్రికి వెళ్దామని తేలిగ్గా తీసుకుంటారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ ఆందోళనకర విషయం ఏమిటంటే యువత, వృద్ధులు ఊబకాయంతో ఐదు రకాల క్యాన్సర్ల బారిన పడే ప్రమాదముందని పలు నివేదికల్లో వెల్లడైంది. ఇందులో పెద్దగా భయపడాల్సిన పనిలేదు. కానీ అజాగ్రత్తగా ఉంటే మాత్రం అనర్థాలు తప్పవనే విషయాన్ని తెలుసుకోవాలి మనం. యువత, వృద్ధుల్లో ఊబకాయంతో వచ్చే క్యాన్సర్ కేసులు గతంతో పోల్చితే బాగా పెరిగినట్లు టాటా క్యాన్సర్ రీసెర్చ్ సంస్థ, లండన్లోని ఇంపీరియల్ కళాశాలకు చెందిన పరిశోధకుల అధ్యయనంలో వెల్లడైంది. రెండు వేల మూడు నుంచి రెండు వేల పదిహేడు వరకు వార్షిక క్యాన్సర్ కేసులు పరిశీలించిన తర్వాత ఇరవై ఏళ్లు ఆపై వయస్కుల్లో ఊబకాయ సంబంధిత థైరాయిడ్, రొమ్ము, మూత్రపిండాలు, గర్భాశయం, లుకేమియా వంటి ఐదు రకాల క్యాన్సర్లు పెరిగినట్లు అధ్యయనకర్తలు తేల్చారు. అంతర్జాతీయ క్యాన్సర్ పరిశోధన సంస్థ గ్లోబోకాన్ డేటాబేస్ నుంచి సేకరించిన ఆసియా, ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర, దక్షిణ అమెరికా సహా నలభై రెండు దేశాల వివరాలను పరిశోధకులు విశ్లేషించారు. రీసెర్చ్ చేసిన దేశాల్లో నాలుగింట మూడొంతుల కంటే ఎక్కువ మంది యువతలో ఈ తరహా క్యాన్సర్ల కేసుల పెరుగుదల అధికంగా ఉండటం ఆందోళనకరం. ఆ వివరాలు యువత, వృద్ధుల్లో పెరుగుతున్న క్యాన్సర్ కేసులు పేరుతో అన్నల్స్ ఆఫ్ ఇంటర్నల్ మెడిసిన్ జర్నల్లో ప్రచురితమయ్యాయి. ఈ రిపోర్టు ప్రకారం ఐదు రకాల క్యాన్సర్లు ఊబకాయంతో సంబంధం కలిగి ఉండటం ఆందోళన కలిగిస్తోంది.
ప్రధానంగా ఆహారపు అలవాట్లలో మార్పులు, యాంటీబయోటిక్స్ అధికంగా వినియోగించడం వల్లే యువత, వృద్ధుల్లో ఊబకాయం సంబంధిత క్యాన్సర్లకు కారణమవుతాయని పరిశోధనల్లో వెల్లడైంది. ఎందుకంటే ఊబకాయం సమస్య అనేది ఎండోమెట్రియల్, కిడ్నీ, పెద్దపేగు క్యాన్సర్లతో ముడిపడి ఉంటుంది. దీంతో శరీరంలో ఉండే కొవ్వు హార్మోన్ల పెరుగుదలకు ఆటంకం కలిగించడంతో పాటు దీర్ఘకాలిక వాపు, అసాధారణ కణాల పెరుగుదలతో మనిషి జీవక్రియ ప్రక్రియకు అంతరాయం కలుగుతుంది. దీంతో మానవ శరీరంలో ఊబకాయ కణితి అభివృద్ధికి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అలా ఒబేసిటీకి దారితీస్తుందని వైద్యులు చెబుతున్నారు. దీనిని నివారించడం కోసం జీవనశైలిలో మార్పులతో పాటు ఆహారపు అలవాట్లను మెరుగుపరుచుకోవాల్సిన అవసరముందని సూచిస్తున్నారు. అధికంగా తినడం వల్లే ఊబకాయం సమస్య వస్తుందని చాలా మంది అనుకుంటారు. అది నిజమే కావచ్చు, కానీ అదొక్కటే అసలైన కారణం కాదనేది వైద్య నిపుణుల అభిప్రాయం. ఒబెసిటీకి కారణాలు అనేకం. ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది ఆహారంలో మార్పుల గురించి. ఇంట్లో చేసిన వంట పక్కన పెట్టి హోటళ్లు, రెస్టారెంట్లలో ఎక్కువగా తింటున్నారు. కారణం ఏదైనా బయటి తిండి ఎక్కువైందనేది వాస్తవం. మరి అక్కడ రంగు, రుచి కోసం ఎటువంటి పదార్థాలు వాడతారో చెప్పనక్కర్లేదు. ప్రాసెస్డ్ ఫుడ్స్ కూడా అంతే. అయినవి కానివి అన్ని అందులో వేసి గుమగుమలాడేలా చేస్తారు. ఇక చక్కెర స్థాయి ఎక్కువగా ఉండే వాటిని అధికంగా తీసుకోవడం, సమయానికి ఆహారం తినకపోవడం, తిన్న ఆహారంలో పోషకాలు లేకపోవడంతో లావైపోతున్నారు. ఇలా లెక్కకు మిక్కిలి కారణాలు యువత, వృద్ధులు ఒబెసిటీ బారిన పడి క్యాన్సర్కి దారితీస్తున్నట్లు వైద్య నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం మన జీవనశైలి పూర్తిగా మారిపోయింది. కూర్చున్న వద్దకే అన్నీ వచ్చేస్తున్నాయి. దీంతో శారీరక శ్రమ విషయం అటుంచితే అరగంట వ్యాయామం చెయ్యలేని పరిస్థితి. ఇక ముడిధాన్యాలకు బదులు బాగా పాలిష్ పట్టిన బియ్యం, మైదా పిండి, నూనె వాడకం పెరిగింది. ఫోన్లో క్లిక్ చేయగానే ఆహారం ఇంటికి రావడంతో క్యాలరీల ఖర్చు కన్నా జమ ఎక్కువవుతోంది. సాధారణంగా రోజుకు పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల క్యాలరీల శక్తినిచ్చే ఆహారం సరిపోతుంది. కానీ చాలా మంది అంతకు మించిన ఆహారం తీసుకుంటున్నారు. అది కొవ్వుగా మారి శరీర బరువు పెరగటానికి దారితీస్తోంది. మరి ఆహారం తగ్గించుకుంటే బరువు తగ్గుతామా అంటే ఖచ్చితంగా చెప్పలేం. కానీ పూర్తిగా మానేస్తే మాత్రం ఇతర సమస్యలు కొని తెచ్చుకున్నట్లే. అలాగే చాలా మంది మేం కొద్దిగానే తింటాం, అయినా లావైపోతున్నాం అంటుంటారు. ఇందులో వాస్తవం ఆవగించంత మాత్రమే. ఎందుకంటే తమ ఆహారపు అలవాట్లలో కొన్నింటిని పెద్దగా పట్టించుకోరు. తక్కువగా తినడం పేరుతో కడుపు ఖాళీగా ఉంచడం, టీ కాఫీలతో రోజంతా సరిపెట్టేయడం, పోషక పదార్థాలు తినకపోవడం వంటి ఉదాహరణలు చాలానే ఉన్నాయి.
Obesity కారణంగా వచ్చే క్యాన్సర్ల గురించి పెద్దగా భయపడాల్సిన పనిలేదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. కానీ అజాగ్రత్తగా ఉంటే మాత్రం ఆరోగ్యానికి హాని తప్పదని హెచ్చరిస్తున్నారు. ఊబకాయం బారిన పడొద్దు, ఒకవేళ పడినా దాని ద్వారా వచ్చే క్యాన్సర్లను అస్సలు దరిచేరనియొద్దు అంటే ఆహార క్రమశిక్షణ తప్పనిసరి. రోజువారీ ఆహారం తక్కువ ఎక్కువ కాకుండా సమతుల ఆహారంతో స్థూల సూక్ష్మ పోషకాలన్నీ నిండుగా ఉండేలా చూసుకోవాలి. భోజనంలో ఆకుకూరలు, కూరగాయలు ఉండేలా చూసుకోవాలి. అధిక ప్రోటీన్లు కలిగిన తృణ, చిరుధాన్యాలు, పండ్లు తినాలి. వ్యాయామం చేయాలని సూచిస్తున్నారు.